Hello everyone, Rami here. Welcome to our channel U S A RAMI TALARI. అందరికీ నమస్తే, సలాం అలైకుం. ఇది ఏంటో తెలుసా? నోల్ కార్డ్ అంటే this Nol card is a smart card used for paying public transportation fares in Dubai, issued by R T A Roads and Transport Authority. How it works? Uh, we can use this in the metro station, bus, tram, water bus, public parking, taxis, few taxis, uh, not all, and even retail outlets, but limited outlets. So ఈ నోల్ కార్డుతో మెట్రో స్టేషన్ కానీ ఏమైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఈజీగా ట్రావెల్ చేయొచ్చండి. ఇది the fares వచ్చి చాలా తక్కువ ఉంటాయి. మినిమం త్రీ దిర్హామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. వన్ జోన్ అయితే three dirham and two zones అయితే కనుక five dirham and three plus అయితే సెవెన్ అండ్ హాఫ్ దిర్హామ్ ఉండాలి. సో ఈ సిల్వర్ కార్డ్, గోల్డ్ కార్డ్, ఇంకా చాలా టైప్స్ కార్డ్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఎక్కువ మంది సిల్వర్ కార్డ్ యూజ్ చేస్తుంటారనమాట. ఇది లైక్ ఎకనామికల్గా ఉంటుంది. So minimum twenty five dollars balance maintain చేయాలి ఎప్పుడు సిల్వర్ అండ్ గోల్డ్ గోల్డ్ కార్డ్లో. సో ఎప్పుడైనా బ్యాలెన్స్ అయిపోయిందంటే అక్కడ టెల్లర్స్ ఉంటాయన్నమాట. అక్కడ మెట్రో స్టేషన్లోనే దీన్ని రీఛార్జ్ చేసుకోవచ్చు. దీన్ని జస్ట్ ట్యాపింగ్ చేయాలి. మెట్రో స్టేషన్ ఎంటర్ అయినప్పుడు, బయటకు వచ్చినప్పుడు ట్యాప్ అవుట్ చేయొచ్చు. సో ఇది దుబాయ్లో మల్టిపుల్ ప్లేసెస్కి ట్రావెల్ చేయడానికి చాలా ఫెసిలిటీగా ఉంటుంది. So even starting from the airport, ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వగానే ఒక బస్సు ఉంటుందన్నమాట. మీరు ఆ బస్సులో వెళ్ళడానికి ఇది యూజ్ చేయొచ్చు. మీ లగేజ్, చెక్ ఇన్ లగేజ్ ఎక్కువ ఉన్నా కూడా ఆ బస్సులో they have the space to keep the luggage. And ఎప్పుడైనా దుబాయ్ కన్నా మీరు ట్రావెల్ చేసినప్పుడు ట్రాన్స్పోర్ట్ గురించి ఎక్కువ వరి అవసరం లేదు. చాలా మినిమల్ ఎకనామికల్గా జస్ట్ తక్కువ ఛార్జెస్లోనే మీ ఎక్స్పెన్సెస్ అన్నీ అయిపోయేలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు కూడా. మీకు జస్ట్ వెళ్ళే ముందు అవన్నీ తెలియాలి. సో నా వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చాలామందికి షేర్ చేయండి. సో ఒకసారి మీరు మెట్రో స్టేషన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. కా కావాల్సినంత సీటింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒకవేళ సీటింగ్ లేకపోతే జస్ట్ స్టాండ్ అయ్యి హ్యాపీగా ఉండొచ్చు అనమాట. సో మీకు బోర్ కొట్టదు, ఎందుకంటే ఆ మెట్రో స్టేషను వాటి నుంచి మీరు బయట మొత్తము లైక్ బిల్డింగ్స్ అవన్నీ కూడా చూడొచ్చు. సైట్ సీయింగ్ వ్యూ బాగుంటుంది అనమాట. సో మీకు ఎప్పుడు టైం పాస్ అవుతుంది. అక్కడ చాలామంది ప్యాసింజర్స్ కూడా ఉంటారు. సో ఇది ఒక ఎండింగ్ నుంచి ఇంకో ఎండింగ్ వరకు వెళ్తుంది అనమాట. Red line and green line అని టూ లైన్స్ ఉంటాయి. సో మీరు అది ఎప్పుడైనా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా అక్కడ లైక్ కౌంటర్లో స్టాఫ్ ఉంటారు, వాళ్ళని అడిగితే చెప్తారనమాట. సో చాలా ఈజీ గోయింగ్ లాగా ఉంటుంది. సో ఈ మెట్రో స్టేషన్ యూజ్ చేయడానికి. అండ్ నోల్ కార్డుని ఎప్పుడు బ్యాలెన్స్ బ్యాలెన్స్ పెట్టుకోవాలి. లేదు అంటే అన్ఫార్చునేట్గా ఒక ఒకవేళ స్క్వాడ్ వస్తే వాళ్ళు చెక్ చేసి మళ్ళీ మీ కార్డుని డియాక్టివేట్ చేస్తారు. మీకు ఫైన్ కూడా వేసి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఎప్పుడైనా మీరు నోల్ కార్డుని దుబాయ్లో యూజ్ చేస్తున్నారంటే make sure that you have the enough balance in the card before you enter to the metro. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఆల్రెడీ దుబాయ్లో ఉన్నా, లేదంటే కొత్తగా ఏదైనా దుబాయ్కి ట్రావెల్ చేయాలి ప్లాన్ చేస్తూ ఉన్నా కూడా, సో వాళ్ళకి ఇన్ఫ ఈ వీడియో షేర్ చేయండి. సో హెల్ప్ అవుతుంది అనుకుంటాను. మీకు ఇంకా దుబాయ్ కానీ యుఏఈకి ఎలా ట్రావెల్ చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, టూరిస్ట్ వీసా, స్టే, ట్రాన్స్పోర్ట్, ఏమేమి సైట్స్ చూడాలి, ఏ- ఏవేవి యాక్టివిటీస్ అక్కడ చేయొచ్చు అని మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కామెంట్స్లో మెన్షన్ చేయండి. I will definitely help you. So guys, hope you enjoy watching my video. If if you like my video, please hit like, share and subscribe. Thank you so much. Love you all.